కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, సీఎంఆర్ఎఫ్ ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా, ఏ పథకం తీసుకొచ్చినా, రైతు బంధు ఇచ్చినా, నువ్వు ఏ పార్టీ అని అడగలే. ప్రజల బాధ్యత నాది అనుకున్నాడు. తెలంగాణ ప్రజల బాధ్యత నాది. నువ్వు కమ్యూనిస్టా, నువ్వు బీజేపా, నువ్వు కాంగ్రెస్ అని అడగలే.
50 పెళ్ళి మేడం, ఒక్కరు కూడా ఇవ్వలే, పెళ్ళి గ్యారంటీ.
వీళ్ళందరి బాధ్యత నాది. ఎవరి కడుపులో ఏం బాధ ఉందో కనిపెట్టుకొని ఆ బాధకు ఒక పథకం. కడుపుతో ఉన్న అమ్మాయికి అమ్మఒడి పథకం, కాన్పు పోతే కేసీఆర్ కిట్, రాను పోను 102 బండి. ఎందుకు బంద్ చేసారు? 102 బండి ఎందుకు బంద్ చేశారు? ఆడపిల్లలకు ఎంత సౌకర్యం అది? ఎందుకు బంద్ చేశారు మీరు? 104 బంద్ చేశారు. బతుకమ్మ చీరలు బంద్ చేశారు. గ్యాస్ సబ్సిడీ వస్తుందా? ఎంతమందికి వస్తుంది గ్యాస్ సబ్సిడీ? ఇంత ఎత్తు అంత ఎత్తు మాట్లాడింది కదా. రైతు భరోసా ఎటుపోయి రైతు భరోసా?
ఏది లేదు, ఏది లేదు,
500 500 అవి అయిపోయినాయి.
రెండు సీజన్లు ఎగ్గొట్టిరు. ఇది మూడో సీజన్ వచ్చింది, ఇప్పుడు వరకు పైసలు దిక్కులేదు. వచ్చిందా?
రాలే.
ఏది రాలేదు.
వచ్చినాయా?
20 ఏళ్ళు వస్తాయి మేడం, ఒక్కరు కూడా వేరే వాళ్ళకి రాలేదు. మొత్తం కాంగ్రెస్.
కాంగ్రెస్ వాళ్ళకి
కాంగ్రెస్ వాళ్ళకి
మేడం, ఈ ఎలక్షన్ అయిపోతే అన్ని బంద్ ఇంకా.
ఈ ఎలక్షన్ అన్ని బంద్ అయితే.
ఈ ఎలక్షన్లు అయితే ఆయన కూడా.
అన్ని బంద్.
ఇప్పుడు ఏంది, చీరలు ఎందుకు ఇయ్యాలి ఇచ్చినావు నువ్వు? 2 ఏళ్ళకి ఇయ్యాలి ఎందుకు ఇచ్చినావు?
ఎలక్షన్ల మంది ఎలక్షన్లు వచ్చినాయని
అంతే, ఓట్లు వేయించుకుంటామని ఇచ్చారు. ఇంకా ఆయనకు ఇంత బుద్ధి లేదు. ముఖ్యమంత్రి హోదాలు ఉండి అంత పెద్ద హోదాలు ఉన్నప్పుడు ఎంత గొప్పగా మాట్లాడాలి. మా చీరలు మేము ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చి ఓటేయాలంటాడు. బహిరంగ సభల రేవంత్ ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటేనా? మేము ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చి ఓటేయాలని చెప్తున్నాడు.
ఎంతమంది చీరలు వచ్చినాయి? ఒకటే.
ఏదైనా గట్ల చెప్పొచ్చుగా.
అన్ని ఊళ్ళలో
50 పెళ్ళి అయినాయి మేడం, నలుగురు ఎంతమందికి వచ్చినా తులం బంగారం ఎక్కువ.
అందరు లెక్కించి అన్ని ఊళ్ళలో. మా ఊళ్ళో మా చీర కట్టుకొని వచ్చిరన్నారు వీళ్ళే.
50 పెళ్ళిళ్ళకి ఎక్కువ అయినాయి. అవి రాలే, ఇవి రాలే.
50 లక్షలు.
నీవు ఇచ్చే 116 1000 16 కూడా రాలే.
ఒకటే ఇప్పుడు ఒకటమ్మా, మీరు ప్రచారం చేసేటప్పుడు కూడా మనం చేసే పని ఎట్లుంటదంటే, ఆ అక్క కత్తెర గుర్తు కోటే, ఆ అన్న మర్చిపోకు కత్తెర గుర్తు కోటే అని చెప్పుకుంటూ పోతాం. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఓటర్తోని, వార్డు మెంబర్ కూడా ప్రతి ఓటర్తోని ఒక 2 నిమిషాలు మాట్లాడండి. ఆగమాగం ఉంగరం గుర్తు కోటే, కత్తెర గుర్తు కోటే అని చెప్పుకుంటూ పోవద్దు. నిలబడి ఓటర్తో 2 రోజులు ఉంది మీకు టైం, అంతేనా? నిలబడి 2 నిమిషాలు ఓటర్తో మాట్లాడండి. కేసీఆర్ మళ్ళీ కావాలనుకుంటే ఈ గుర్తు కోటే, కాంగ్రెస్కు బుద్ధి రావాలంటే ఈ గుర్తు కోటే. ఇక వాళ్ళ ఇంట్లో ఇల్లు వచ్చింది అనుకో, ఇల్లు వచ్చిన వాళ్ళు మీరు మనకి వేయరని అనుకోకండి అస్సలు. మీకు ఇల్లు వస్తే వచ్చింది అంత మంచిగా ఉంది, కానీ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా రావాలంటే ఈసారి నాకైతే ఓటు.
ఇల్లు వచ్చినాయి అనుకోకూడదు, వాళ్ళ కడుపులో ఉంటుంది కొందరికి. ఇప్పుడు బిల్లులు ఎగ్గొడతారు అలా చూడు, అది కూడా చెప్తున్నా. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకు బిల్లులు మొత్తం వస్తాయా రావా కూడా డౌటే. పైసలు లేవు, బాజాబ్తా భూములు అమ్ముకుంటున్నారు. ఈ గవర్నమెంట్ భూములు అమ్ముకొని ఇలా అప్పులు కడతా ఉంది.
మూడో రెండో ఇల్లు సాబోసులు అన్నీ అట్టే ఉన్నాయి.
అప్పులు ఎవరు చేసారు? కేసీఆర్ చేయలే అప్పులు.
చెప్తున్నా మేడం, అట్లనే అందరు జనాలు.
ఏమన్నా అంటే నోరు తెరిస్తే అబద్ధం, కేసీఆర్ అప్పులు చేసిండు, కేసీఆర్ అప్పులు చేసిండు. నోరు తెరిస్తే ఇదే ముచ్చట వస్తుంది, ఇంకో ముచ్చటే రాదు. కేసీఆర్ ఏం చేసిండు? కాళేశ్వరం కట్టిండు. కేసీఆర్ ఏం చేసిండు? సెక్రటేరియట్ కట్టిండు. కేసీఆర్ ఏం చేసిండు? ప్రతి గడపకు సాయం చేసిండు. ఇవాళ మనం ఛాలెంజ్ చేసి చెప్పొచ్చు, తెలంగాణలో సాయం అందని గడప ఉందా? ప్రపంచ దేశాలు మెచ్చుకునే తెలంగాణను కేసీఆర్. ఆడపిల్లలు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రావద్దని ఇంటింటికి నల్లబెట్టించింది. ప్యూరిఫైడ్ వాటర్ అంటే శుద్ధి చేసిన నీళ్ళే ఇంట్లోకి వస్తున్నాయి. ఇవాళ బిందెలు పట్టుకొని రోడ్డు మీద పోతుంది అమ్మమ్మ వాళ్ళు ఎవరమన్నా? మన ప్రతి కష్టం రాసిండు ఆయన. కడుపుతో ఉంటే ఎంత కష్టం ఉంటుంది, బాలింతకు ఎంత కష్టం ఉంటుంది, చిన్నపిల్లలకి ఎంత కష్టం ఉంటుంది, ఊర్లలో అమ్మ నాన్నకి ఏముంటది? నాకంటే గొప్పగా బతకాలి, నా కొడుకు నా లెక్క బతుకోద్దు, నా బిడ్డ ఎంత గొప్పగా ఉండాలనుకుంటారు. ఎవరైనా ఏ కులమైనా ఎంత ఉన్నోళ్ళైనా, అది గుడిసెలు ఉండని బంగ్లాలు ఉండని, నాకంటే గొప్పగా బతకాలని చూస్తారు ఎవరైనా. కేసీఆర్ కూడా అట్లా అనుకున్నాడు, రాబోయే తరం మనకంటే గొప్పగా ఉండాలి, మన లెక్క బాధలు పడద్దు అనుకున్నాడు. గురుకుల పాఠశాలలు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పిస్తే ఇవాళ దాదాపు 130 గురుకుల పాఠశాలల పిల్లలకు స్వస్తి.
మీటింగ్
ఏమైంది?
ఆపా.
ఫుడ్ పాయిజనింగ్ అయింది, పురుగులన్నం పెడుతున్నారు, పిల్లలకు వాంతులు అవుతున్నాయి, హాస్పిటల్ పాలవుతుంది. ఒక్క దగ్గర అయిందంటే జాగ్రత్త పడమా? ఎలా ఊర్లలో పంటలు వేస్తున్నప్పుడు ఈడ చీడ వచ్చిందంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఏం చేస్తారు? ముందే మందు కొడతారు, కొట్టరా? ఆ చీడ మాకు రావద్దని. అట్లాంటిది ఒక్క గురుకుల స్కూల్లో పిల్లలు ఆగమైందంటే మిగతా గురుకుల స్కూల్లో చూసుకోవాలన్నా వద్దా? ఆ విద్యార్థి చచ్చిపోయిందంటే బాధ్యత ఎవరిది? తల్లిదండ్రి గవర్నమెంట్ నమ్మే కదా మీ స్కూల్లో వేసారు, బాధ్యత ఎవరిది? పట్టించుకోరు. ఇక ఇప్పటి వరకు రైతులు 1000 మంది ఆత్మహత్య చేసుకున్నారు తెలంగాణ. ఈ రోజు లెక్క చెప్తున్నా, ఈ రోజు వరకు 1000 మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు కొట్టుకుంటున్నారు బస్సు.
వాల్యూ లేదు మేడం, అసలు వాల్యూ లేదు.
విలువనే లేదు మేడం అసలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాల్యూ పోయింది,
ఎంతమంది పోతున్నారమ్మా బస్సులల్లో?
బస్ ఎక్కితే విలువ తీసేసారు.
నెలకు 1000 రూపాయలు మిగులుతున్నాయా మీకు?
అసలు వాల్యూ లేదు మేడం, లేదు.
కాదు, నెలకు 1000 రూపాయలు మిగులుతున్నాయా అన్న?
వాల్యూ లేదు ఆటో.
ఇది సంగతి సరే, ఆటో వాళ్ళ నోట్లో మట్టి కొట్టిండు, ఆటో నడుపుకుంటే వాళ్ళ నోట్లో మట్టి కొట్టిండు. ఆటో వాళ్ళకి సంవత్సరానికి 12,000 ఇస్తాను, ఇంతవరకు 100 రూపాయలు దిక్కులేదు, 100 రూపాయలు కూడా ఇవ్వలేదు ఆటో వాళ్ళకు. ఎవ్వడు బతికిండు? రైతులు ఆగం చేయబడుతుంది, మహిళల్ని అబద్ధాలు ఆడి మోసం చేస్తుంది, అటు ఆటో కార్మికులు ఆగమైపోయాయి. ఆర్టీసీ మొత్తం ఇప్పుడు మూతపడే పరిస్థితికి వచ్చింది.
మేడం కాడ ఉన్నాం ఇంట్లో
ఉచిత బస్సు పెట్టి కోట్ల కోట్ల అప్పై అది నడిపించలేకపోతుంది ఇప్పుడు ఆర్టీసీ యాజమాన్యం.
నా దేవుళ్ళే ఉన్నాయి.
అన్ని ఆగమైనాయి. పంట కొనవు, పెట్టుబడి సాయం చేయవు, ఎరువులు ఇయ్యవు, ఏది ఆగమే, ఏ రంగం మంచిలేదు. ఆశా వర్కర్లు రోడ్డెక్కి మాకు జీతాలు ఇయ్యారని వాళ్ళు అడుగుతున్నారు. అంగన్వాడీ టీచర్లు వాళ్ళకి చక్కగా జీతాలు వస్తలేవు. ఊర్లలో ట్రాక్టర్ ఇటు వాయ్, ట్యాంకర్ ఇటు వాయ్, చెత్త సేకరణ ఇటు వాయ్, డంపింగ్ యార్డ్ల పని జరుగుతుందా ఇప్పుడు? మీరు ఎవరైనా పోయి అడిగేటట్టు ఉన్నదా? ఇక మళ్ళీ గివనే అడగాలి, అంతేనా? ఏదైనా కేసీఆర్ ఉంటేనే మళ్ళీ మార్పు. ఇప్పుడు అనుభవం మనకే అనుభవం, ఎవరు వచ్చి నేను సొంత వచ్చి చెప్పాల్సిన పని లేదు. మీ అనుభవం మీకుంది. రైతు బంధు టైంకి వస్తలేదు, ఎరువులు టైంకి వస్తలేవు. 2000 పెన్షన్ 4000 అన్నాడు, గవ్వే 2000. అట్లా కూడా 2 నెలలు ఎగ్గొట్టిర్రు. మీకు యాదుకుందో లేదో పెన్షన్ తీసుకుంటే యాదుకుండాలి. 2 నెలలు ఎగ్గొట్టిర్రు, జూన్ నెలలు రాలే, మళ్ళీ ఏది జనవరి నెలలు రాలే, 2 నెలలు రాలే. 4000 అన్నాడు, 2000 ఇస్తుండు. వికలాంగులకు 6000 అన్నాడు. ఏదన్నా చెప్పింది చేసి రామా. మీకు అనుభవం అవుతుంది కదా, ఒకరు వచ్చి చెప్పాల్సిన పని లేదు. అందుకనే రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలన్నా, కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి రావాలన్నా బాగా జాగ్రత్త ఈసారి కేసీఆర్ గారి అభ్యర్థులకు ఓటేసుకోవాలని చెప్పాలి. ఇంటింటికి ఇంతసేపు చెప్పకపోయినా కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిన ముందర ఒకటే అడుగు, తులం బంగారం ఇస్తాను ఎట్లా అడగ, మీ తులం బంగారం మీకు రావాలంటే ఓటు రాయటం మీకు రాదు, మీరు కూడా ఓటు రాయటం ఉండాలంటే ఈసారి బాగా కట్టెలు కొట్టుకోండి, అంతేనా? పెద్ద మనుషులు ఉంటారు, మీకు 2000 వస్తుందా 4000 వస్తుందా పెన్షన్? 4000 రావాలంటే ఈసారి కత్తెర గుర్తు కోటై, మళ్ళీసారి ఎక్కడ రాదో మేము చూస్తాం. కేసీఆర్ పోయి ఓటే, కేసీఆర్ ఓటు ఏదో కాదు కత్తెర. నీ గుర్తేంది? ఫ్రాకా? గౌన్, అదే ఫ్రాక్ అని.
కూర్చోండి రా, మంచిది.
నమస్తే.
ఆ చైర్మన్ ఉండపోయినా చైర్మన్ వద్దా? ఫోటో వద్దా?
ఇటు పోదామా?
వద్దంటే ఎప్పుడు రా మరి.
ఏ ఊరికి?
బుద్ధి చెప్పురు మరి. రారా రారా.
ఏ రాజా నాకు కనబడది. ఇట్లా రారా.
కేసీఆర్ గారి అభ్యర్థిని గెలిపించుకుంటామనే మాట మరి గ్రామాలలో వినిపిస్తా ఉంది బలంగా. కానీ అధికార పార్టీ బెదిరించో అదిరించో లేకపోతే ఓట్లను కొనుక్కోనో మళ్ళీ వాళ్ళు మరి గ్రామాలలో కూడా ఇబ్బందులు పెట్టే పని చేస్తా ఉన్నారు. బెదిరించి పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా పెడతా ఉన్నారు. అవసరమైతే కొట్టిపిస్తున్నారు. మరి దాంతో పాటు చంపుతామని బెదిరిస్తా ఉన్నారు. ఇట్లాంటి వాతావరణం భయాందోళనకు గురి చేస్తా ఉంది గ్రామాలలో. కాంగ్రెస్ పార్టీ రౌడీయిజాన్ని, గుండాయిజాన్ని అరికట్టాలంటే తప్పకుండా గ్రామాలలో ప్రజలు మాత్రం చైతన్యవంతులై ఉన్నారు. కేసీఆర్ గారి అభ్యర్థికే ఓటేస్తాము, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికే ఓటేస్తామని చెప్పి చాలా గట్టిగా చెప్తా ఉన్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు ఎంత బెదిరించినా, ఏం చేసినా, ఎంత మభ్యపెట్టినా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికే ఓటు వేసి గ్రామాలన్నీ కూడా కేసీఆర్ గారికి మద్దతు ఇస్తాయని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. ఈరోజు ఆలేరులోని సాయిగూడెం గ్రామానికి రావడం జరిగింది. మరి దానమ్మ గారు వారు దళిత బిడ్డ, ఈరోజు గ్రామ పంచాయతీ మరి అభ్యర్థిగా వారు నిలబడ్డారు. తప్పకుండా గ్రామస్తులందరూ కూడా మేము కేసీఆర్ గారి పార్టీ అభ్యర్థి మరి దానమ్మ గారిని గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు. గ్రామ శాఖ అధ్యక్షులు సుధీర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా సాయిగూడెంలో గులాబీ జెండానే రెపరెపలాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
మేడం అభ్యర్థి గెలిస్తే మీరు గ్రామానికి ఏం చేస్తున్నారు?
తప్పకుండా నేను అధికారంలో ఉన్నా లేకపోయినా, నేను ఇప్పుడు ప్రజాప్రతినిధి కాకపోయినా ఈ గ్రామం యొక్క బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను. రేపటి నాడు దానమ్మ గారిని గెలిపించిన తర్వాత ఈ గ్రామ అభివృద్ధికి, ఈ గ్రామంలో సమస్యలకు తప్పకుండా నా యొక్క సహకారం ఉంటుందని చెప్పి మాట ఇచ్చిన దానికి కట్టుబడి ఉంటాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.